హలో అండి, welcome to Prabha creative channel. నేను చెప్పాను కదా, షిరిడి ఇంకా శనిసింగాపూర్ వెళ్ళాము. ఆ జర్నీ వీడియో అయితే ఇంకొక వీడియోలో పెడతాను. ఇది ఓన్లీ శనిసింగాపూర్ దేవాలయం గురించి మాత్రమే. ఈ దేవాలయం వచ్చి స్వయంభు దేవాలయం అట. అంటే శనీశ్వరుడు స్వయంగా అక్కడ నిలిచాడు. మనం కాణిపాకంలో గణపతి దేవాలయం లాగా ఇప్పటికీ ఈ దేవాలయం వచ్చి ఒక దేవతాధీనంలో ఉంటుందంట. ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడుందంటే శనిసింగాపూర్ ఎక్కడొస్తుందంటే మహారాష్ట్రలోని అహ్మద్నగర్ నెవాషా తాలూకాలో వస్తుంది శనిసింగాపూర్ దేవాలయం వచ్చి. దర్శనం అయితే ఫుల్, ఎవరు వెళ్ళినా ఎక్కడ ఎంతసేపు వెళ్ళినా ఎంతసేపు అయినా దర్శనం చేయొచ్చు. అంటే ఫుల్ అవుట్ సైడ్ ఉంటుంది దేవాలయము. ఇది చూడండి, ఇది ఎంట్రన్స్, దేవాలయానికి ఎంట్రన్స్ ఈ ప్రహరీ ఇదంతా. దేవాలయం దర్శనానికి అయితే ఎంతమంది అయినా వేల మంది లక్షల మంది అయినా చేయొచ్చు. అంటే ఓపెన్ ప్లేస్లో ఉంటుంది శనీశ్వరుడు, ఇది అక్కడే వెలిచాడు. ఒకటి అక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించాలా అంటే నువ్వుల నూనెతో ఒక టికెట్ 500 చెప్పారండి. మేము షాప్లలో అయితే 40 రూపీస్ 50 రూపీస్ ఇచ్చి తీసుకుని వెళ్ళాము. ఒక చిన్న బాటిల్ నువ్వుల నూనె ప్లస్ ఒక ప్యాకెట్ నువ్వులు ఇవి తీసుకొని వెళ్ళాము, నవధాన్యాలు. అవి తీసుకొని ఒక జల్లెడలాగా పెట్టున్నారు చూడండి. ఈ జల్లెడ పైన పెట్టి మా వాళ్ళే పోస్తున్నారు అక్కడ. అవి మేము పోసాము అక్కడ అభిషేకం. అక్కడ నువ్వుల జల్లెడ పైన పెట్టేసి దానిపైన ఆయిల్ పోయేస్తే దేవుడికే చేరుతుంది, అక్కడికే వెళ్తుంది అనేసి అని చెప్పారు. అక్కడ డైరెక్ట్గా మనం దీనిపైన పోయాలంటే ఒక్కరికి 500 చెప్పారు. మన ఫ్యామిలీలో అందరూ పోయాలంటే అప్పుడు అది ఎంత అవుతుంది, చాలా కాస్ట్లీ పెట్టారు. అదైతే చాలా వరకు ఎవరో ఒక్కొక్కరు పోస్తారు, కానీ చాలా వరకు అయితే ఆ జల్లెడ పైనే పెట్టి నువ్వులు పెట్టి తైలాభిషేకం చేపించేస్తారు, దేవుడికే చెప్పోతుందని. దర్శనం అయితే ఫుల్ ఫ్రీ, ఓపెన్ ప్లేస్ కాబట్టి అందరూ అవుట్ సైడ్ ఇంకా చేసుకోవాల్సిందే. మనం విగ్రహం వరకు వెళ్ళాలంటే 500 టికెట్ తీసుకోవాల్సిందే తైలాభిషేకానికి. దగ్గర వరకు దర్శనం చేసే వాళ్ళు తైలాభిషేకానికే వెళ్తారు. లోపల ఒక గేట్ పెట్టుంటారు, విగ్రహం వరకు వెళ్ళి అక్కడే పోయొచ్చును. మన లేదంటే అందరూ అవుట్ సైడ్ ఇంకా దర్శనం చేసుకొని వస్తారు. ఫుల్ గేట్ ఒకటే, దేవుడు అయితే ఓపెన్ ప్లేసే. చూడండి గురువు, ఆ దేవాలయం నిర్మించిన గురువు. ఈ దేవస్థానం ఒక దేవతాధీనంలో ఉంటుందంటారు. ఈ దేవాలయం వచ్చి అక్కడ ఉన్న నగరంలో ఫుల్ బ్యాంకులు కానీ ఇల్లులు కానీ అన్నీ ఓపెన్ ప్లేస్లో ఉంటాయంట రాత్రింబవళ్ళు. మాకు తెలియదు, డైలీ అయితే ఎక్కువ మేము తొందర తొందరగా వచ్చేస్తున్నాం కాబట్టి దేవాలయం బయట ఈ పూజ సామాన్లు అమ్మే షాపులు మాత్రం గమనించినాను నేను, ఇంక వేరేమంత గమనించలేదు. కానీ అందరూ వెళ్ళి వచ్చినారంతా అందరూ చెప్తారు అక్కడ ఇంకా ఏమి తెచ్చుకోకూడదు, తిరిగి అక్కడ ఏమంటే శనీశ్వర దేవం కదా, శని పట్టుకుంటుంది అంటే. ఒకటండి, ఎవరైనా పిలిచేటప్పుడు కూడా శని శని అని పిలవకూడదండి. మనం శనీశ్వరుని కొలుస్తాము, పూజిస్తాము, అదేం శని శని అని పిలిచేది? అది ఒక గ్రహం, 9 గ్రహాల్లో ఒక గ్రహం, దేవుడిలాగా మనం దేవతా గ్రహం కాబట్టి, దేవుడి గ్రహం కాబట్టి ఇది చేస్తాము. పిలిచే వాళ్ళంతా శని శని అంటారు. శని శని అని శని మహాత్ముని కొలుస్తాం కదా, శనీశ్వరుడనే పిలవాలి. చెప్పేటప్పుడు కూడా మనం ఏ దేవాలయానికి వెళ్తుంటే శనీశ్వర దేవాలయానికే నేను చెప్పాలా, అక్కడ ఉండేది కూడా శనీశ్వరు అనేసినే ఉంటుంది.
ఇది నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను ఈ దేవాలయం గురించి. ఇక్కడ ఇంకా వచ్చేటప్పుడు దారిలో ఎద్దుల బండ్లు, వాళ్ళు నివసించే ప్లేస్ ఎలా ఉంటుంది అదైతే ఉంది ఒక వీడియో, దాన్ని పెడతాను. ఇది ఈ దేవాలయం గురించి అయితే నాకు తెలిసింది ఇంతే. షిరిడి వెళ్ళిన వారు టైం ఉంటుంది కనుక చాలామంది ఇక్కడికి వెళ్ళొస్తారు. ఒక 2 అవర్స్ జర్నీ, 1.5 అవర్ 2 అవర్లో జర్నీ వెళ్ళిపోవచ్చు. మేము టెంపో ట్రావెల్ బుక్ చేసుకున్నాం షిరిడీని. ఇంకా దాంట్లో వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి షిరిడి ఇంకా ట్రైన్కి వెళ్ళడానికి 3 అవర్స్ టైం ఉండింది మాకు. దర్శనం అయితే బాగవుతుంది. వెళ్ళిన వారు స్వయంభూ దేవాలయం కాబట్టి షిరిడి వెళ్ళిన వారు అందరూ కూడా శనిసింగాపూర్ వెళ్ళి రండి, దర్శనం చేసుకోరండి. ఓకే అండి, ఇది నాకు తెలిసింది నేను చెప్పాను.
ఆయన ఎవరో తమ్మగా పెట్టుకున్నాడు.
ఉండబ్బా, మా అత్తకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, బాగా తెలుసు. పేరా ప్రతిపక్ష
పేరుంటుంది చూడు.
మద్దాయ రాజు ఎవరు హిందీనే ప్రతిపక్ష దళేవా ఎవరు మహారాజు పేరు. పీకా మాకు మళ్ళీ కాళ్ళు కడుగుతుంది, కడుక్కోమల్లి మళ్ళీ. కాదు, ఆడికి పోయి వచ్చినాం కదా, దానివల్ల మళ్ళీ ఇది ఇంటికి
మళ్ళా కడుక్కోవాలి కడుక్కున్నాడు ఆయన కూడా.
క్రికెట్ ఆడండి వచ్చే బ్యాట్ ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చుంటే వాళ్ళకి ఆడాడు కలవరం పోతుందో చూడు. క్రికెట్ అంట, బ్యాట్ తెచ్చుంటే క్రికెట్ ఆడుండొచ్చు. ఇందా ఫోటో తీసుకో కావాలంటే. నిమ్మకాయ ఇది మాది. అప్పుడు తాగుతాను ఇట్లా ఊర్లో లిమ్కాల సోడా లిమ్కాని సమ్తాను అదే. అది తాగు, కరువు డైజెషన్ అవుతుంది.